శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మాఘమాసం సూర్యప్రధానమైన మాసం. ఇప్పటికే మనం ధర్మరాజు సూర్యుని ఏ విధంగా ప్రార్థించి అక్షయ పాత్రను పొందాడో ఆ స్తోత్రాన్ని చూసుకున్నాం. ఇప్పుడు నేరుగా సూర్య సాధన, సూర్యమంత్ర సాధన. ఈ సూర్యమంత్ర సాధన చేయడానికి ముందు మనం గతంలో సాధన నియమాలు అనే దానిలో సాధనకి ముందు ఏం చేయాలి అనే దాన్ని వివరించుకున్నాం. ఆ విధానం అంతా కూడా ఆ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని కాపీ చేసుకోండి. ఆ తర్వాత ఆ విధానం అంతా పూర్తి చేసిన తర్వాత అప్పుడు ఈ మంత్ర సాధన చేయాలి. ఈ సూర్య మంత్ర సాధన వలన ఏం జరుగుతుంది? గతంలో చెప్పుకున్నదే ఐశ్వర్యం, ఆరోగ్యం, అధికారం, తేజస్సు, మీ శరీరంలో ఒక తేజస్సు, ఇటువంటివన్నీ ఏర్పడతాయి, సిద్ధిస్తాయి, లభిస్తాయి. ఈ సాధన చేయడానికి తెల్లని వస్త్రాలు ధరించండి, తూర్పు ముఖంగా కూర్చోండి, తెల్లని ఆసనం వేసుకోండి, స్ఫటికమాల, ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాలను ఉపయోగించాలి. మీ దగ్గర ఉంటే సూర్యుడి విగ్రహానికి కానీ సూర్యుడి చిత్రపటానికి కానీ పంచోపచార పూజ చేయండి. ఆ తరువాత నైవేద్యం సమర్పించండి. ఆ తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని సాధన చేయండి, జపం చేయండి. ఈ విధానంలో మీకు వినియోగము, న్యాసము, ధ్యానము, మంత్రము ఈ నాలుగిటిని మీకు అందించబోతున్నాను. అందుకోండి. అస్య శ్రీ సౌరాష్ట్రాక్షరీ మహామంత్రస్య బ్రహ్మా ఋషి, గాయత్రీ ఛందః, శ్రీ సవితా దేవత, ఘృణిరితి బీజం, సూర్య ఇతి శక్తి, ఆదిత్య ఇతి కీలకం, మమ అభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం సత్యతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ అంగుష్టాభ్యాం నమః. ఓం బ్రహ్మతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ తర్జనీభ్యాం నమః. ఓం విష్ణుతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ మధ్యమాభ్యాం నమః. ఓం రుద్రతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ అనామికాభ్యాం నమః. ఓం అగ్నితేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ కనిష్ఠికాభ్యాం నమః. ఓం సర్వతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ కరతలకరపృష్ఠాభ్యాం నమః. ఆ తరువాత హృదయన్యాసం. ఓం సత్యతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ హృదయాయ నమః. ఓం బ్రహ్మతేజో జ్వాలామణే హుం ఫట్ స్వాహ.
శిరసే స్వాహ. ఓం విష్ణుతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ శిఖాయై వషట్. ఓం రుద్రతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ కవచాయ హుం. ఓం అగ్నితేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ నేత్రత్రయాయ వౌషట్. ఓం సర్వతేజోజ్వాలామణే హుం ఫట్ స్వాహ అస్త్రాయ ఫట్. భూర్భువస్సువరోమితి దిగ్బంధః. రక్తాబ్జయుగ్మాభయదానహస్తం కేయూరహారాంగదకుండలాఢ్యం మాణిక్యమౌళిం దిననాథమీడే బంధూకకాంతిం విలసత్రినేత్రం. రక్తాబ్జయుగ్మాభయదానహస్తం కేయూరహారాంగదకుండలాఢ్యం మాణిక్యమౌళిం దిననాథమీడే బంధూకకాంతిం విలసత్రినేత్రం. ఇప్పుడు మంత్రం. ఓం ఘృణిసూర్య ఆదిత్యోం ఓం ఘృణిసూర్య ఆదిత్యోం ఓం ఘృణిసూర్య ఆదిత్యోం. ఇది మంత్రం. ఈ విధానాన్ని అనుసరించి ఈ మాఘమాసం మొత్తంలో మాఘమాసం మొత్తంలో మంత్రం చిన్నదే. ఈ మాఘమాసం మొత్తంలో లక్ష జపం పూర్తి చేయండి. ఆ తరువాత వీలైతే ప్రతిరోజు ఒక మాల చేయండి. లేదు మనం గతంలో అనుకున్నట్టుగానే ఆదివారం కానీ, సప్తమి నాడు కానీ, ఆదివారం సప్తమి కలిసి వచ్చిన భాను సప్తమి నాడు కానీ ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని పదకొండు మాలలు జపం చేయండి. ఆ విధంగా సూర్యనారాయణుని అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని, అధికారాన్ని, ఆరోగ్యాన్ని, సమస్తమైన ధర్మబద్ధమైన కోరికలని సాధించుకోండి. స్వస్తి.